నమస్తే అండి, నేను మీ వందన. ఈరోజు మంచిగా మెత్తగా లేయర్డ్గా పరోటాల్లాగా అనిపించే చపాతీలు అయితే చేసి చూపిస్తున్నానండి. మంచిగా లేయర్స్ లేయర్స్గా వస్తాయి, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా లేయర్స్గా వస్తే మనకు తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. అలాగే దొడ్డు దొడ్డుగా ఇలా లేకుండా పల్చగా చేసుకుంటే మనకు ఆ సాఫ్ట్నెస్ తినేటప్పుడు పంటి కింద మంచిగా తెలుస్తుంది. ఇలాంటి చపాతీలు ఎలా చేయాలన్నది నేను చూపిస్తున్నానండి. చూసారా, ఎంత గట్టిగా నలిచినా కూడా ఎక్కడా కూడా క్రాక్స్ రాకుండా ఎంత బాగా వచ్చింది సాఫ్ట్గా చపాతీ అని. ఇది ఎలా చేసుకోవాలో ఈ కంప్లీట్ వీడియోలో చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను గోధుమ పిండిని తీసుకున్నానండి, ఒకటిన్నర కప్ అనమాట. ఇది ఇలా కప్పు నిండారుగా తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు మెజర్మెంట్లో నాకు వస్తుంది. ఇది నేను గోధుమలు ఇంట్లో తీసుకొచ్చుకొని వాటిని కడిగి ఆరనిచ్చిన తర్వాత మంచిగా గిన్నెలో పిండిలాగా పట్టించుకున్నానండి. కానీ ఎక్కువ మోతాదులో పట్టించుకుంటాం కాబట్టి ఇలా కొద్దిగా పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. దీన్నైతే ఖచ్చితంగా జల్లడైతే పట్టాలి. జల్లెడ పట్టిన తర్వాత దీంట్లో కాస్త ఉప్పు వేసుకున్నానండి. ఈ ఉప్పు వేసుకుని ఒకసారి ఉప్పు అంతా కలిపిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనం చపాతీ పిండి కన్సిస్టెన్సీలో దీన్ని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేస్తే ముద్ద కట్టేస్తుంది, లేదంటే ఇది పిండి చాలా మెత్తబడిపోతుంది. అప్పుడు మనకు చపాతీలు చేయడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇక్కడ చపాతీలు అయితే కలుపుకోవాలన్నమాట. నాకు చపాతీలు చేయడం చాలా ఇష్టం. మంచిగా సాఫ్ట్గా వస్తే మా పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇన్ని రకాల చపాతీలు చేయడానికి రీజన్ కూడా అదే అండి. పిల్లలకి ఎలా చేస్తే సాఫ్ట్గా వస్తుంది అని చెప్పి చాలా రకాలుగా నేను చపాతీలు అయితే చేసి పెడుతుంటాను. మైదా పిండితో కంటే ఇలా పరోటాల స్టైల్లో మనం గోధుమ పిండితో ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. నేను ఇందులో ఒట్టి సాల్ట్ మాత్రమే వేసి ఇలా పిండి కలుపుతున్నానండి. పిండి కలిపే పద్ధతిలోనే మనకు చపాతీలు రావడం అనేది ఖచ్చితంగా బేస్ అయి ఉంటుందండి. నేను చాలాసార్లు చూశాను, పిండి పర్ఫెక్ట్గా కలవకపోయినా, లేదు అంటే ఎక్కడైనా ముద్దల్లాగా ఉండిపోయినా, గట్టిగా అయినా, లేదా బాగా మెత్తగా పిండి అయిపోయినా కూడా మనకు పరోటాల్లాగా లేదంటే చపాతీలు రెగ్యులర్గా చేసుకునే చపాతీలు కూడా రావండి. లేదా పూరి అయినా మనకు రాదు. అలా కాకుండా పిండి పర్ఫెక్ట్గా కలిసిన తర్వాత ఇలా మనం చపాతీలు చేస్తే చాలా బాగా వస్తాయి. నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండికి కాస్త నెయ్యి నేను యాడ్ చేశానండి. ఇది ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ని మనం చేసుకునే చపాతీలకైతే ఇస్తుంది. ఈ పిండిని అంతా కలిసిన తర్వాత మనం మునివేళ్ళతో ఒత్తుతూ కలపడం వల్ల ఇలా పిడిగుద్దులు గుద్దుతామంటాం చూసారా, సేమ్ అలాగే కలపడం వల్ల చపాతీ మంచిగా కలుస్తుంది పిండి.
ఈ కలపడంలోనే అంతా ఉంటుంది కాబట్టి కలిపి ఒక అరగంట అయితే ఖచ్చితంగా బయట పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ పక్కన పెట్టేసుకున్న ఈ పిండిని అరగంట తర్వాత మళ్ళీ ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు కలిపేసుకోవాలి. మంచిగా కలిపితే పర్ఫెక్ట్గా కలిసిన తర్వాత దీన్ని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలండి. ఫస్ట్ దీన్ని నేను రోల్లాగా చేసుకొని రెండు ముక్కల్లా చేసి ఈ విధంగా అయినా పైకి చిన్న ఉండలాగా తీయచ్చు. లేదు అంటే మన బొటన వేలు చూపుడు వేలు రెండిటి మధ్య పిండిని పెట్టి ఇలా పైకి ప్రెస్ చేసినా కూడా, ఈ విధంగా ప్రెస్ చేసినా కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా బాల్ షేప్ వచ్చింది అని. ఇలా అయినా వస్తుందండి. ఈజీ వే అండి. మీకు జస్ట్ పిండిని అంతా చేయితో కలిపేసుకొని ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే ముద్ద వచ్చేస్తుంది. చూసారా ఎంత రౌండ్గా వచ్చింది అని. ఇప్పుడు వీటిని చపాతీలాగా తాల్చేసుకోవడమే అండి. ప్రతి చపాతీకి పొడిపిండి అద్దుతూ మంచిగా చపాతీల్ని తాల్చేసుకోవాలి. రౌండ్గా రావాల్సిన అవసరం లేదు ఇక్కడైతే, ఎందుకంటే మళ్ళీ మనం దీన్ని నెక్స్ట్ ఇలా మిగిలిన పిండి అంతా కలిపి అన్ని చపాతీలు చేసి ఒక చపాతీ పైన ఇంకొక చపాతీ వేస్తూ నేను అన్ని అంటే నేను చేసుకున్న ఏడు ఎనిమిది చపాతీలన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇలా నూనె వేస్తూ అప్లై చేసుకున్నానండి. మీరు కావాలంటే బటర్ అయినా లేదంటే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. నాకు నూనె నేను అప్లై చేసుకున్నాను కొద్దిగా, అది కూడా చాలా కొద్దిగా ఇట్లా అప్లై చేసేసి వాటిని మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి ఒక చపాతీ మీద ఒక చపాతీ అలా ఏడు చపాతీలు అయితే నేను అన్నీ ఒకదానిపైన ఒకటి పెడుతూ ఆయిల్ వేస్తూ పెట్టుకున్నానండి. మీరు ఇక్కడ పొడి పిండి కూడా వేసేసుకోవచ్చు కావాలి అనుకుంటే, కానీ పొడి పిండి వేయవలసిన అవసరం అయితే నాకైతే రాలేదండి. పిండి వేస్తే ఏంటంటే ఎక్కువ లేయర్స్ కనిపిస్తాయి, అలాగే కొద్దిగా మందం వస్తుంది. అందుకని నేను ఇలా జస్ట్ ఆయిల్ అప్లై చేసి దాన్ని కంప్లీట్గా అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఆయిల్ కాస్త అప్లై చేసి రోల్ లాగా చుట్టేసానమాట. ఇలా రోల్ లాగా చుట్టి దాన్ని మన చేయితో పా ఇట్లా అనడం రోల్ చేయడం వల్ల అది ఎక్కువగా సాగుతుంది. సాగి మనం ఇప్పుడు ఇక్కడ కత్తితో కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం చేయవలసిన చపాతీ సైజులకు సరిపడా అన్ని సైజ్ చూస్తూ కట్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఇలా లేయర్స్ లాగా కనిపిస్తుంది అని. ఇప్పుడు వీటన్నిటిని మనము చపాతీలు తాల్చేసుకోవడమే అండి. పొడిపిండి వేస్తూ మంచిగా ఇలా ప్రెస్ చేస్తూ చేయడం వల్ల చేసేటప్పుడే తెలుస్తుంది చూసారా ఎంత బాగా లేయర్స్ కనిపిస్తున్నాయి అని. నా పిల్లలకు చపాతీలు అంటే చాలా ఇష్టం, మెత్తగా వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఈజీగా తింటారనమాట. ఏ కర్రీ పెట్టినా కూడా చపాతీలు తినవచ్చు. అంటే మనం ఎటైనా వెకేషన్కి వెళ్ళినా కూడా ఎక్కడ ఏదున్నా లేకున్నా రోటీ అయితే కంపల్సరీ ఉంటుంది. రైస్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీస్ ఆఫ్ రైస్ ఉంటుందన్నమాట. అలా తినడం ఇష్టం ఉండదు పిల్లలకి. వాళ్ళకి మేము రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ అలవాటు అయిపోయింది కాబట్టి ఈ బ్రౌన్ రైస్ అని లేదంటే ఉప్పుడు బియ్యం ఇలాంటివి ఏవి కూడా మా పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తినరు. తిన్నా ఫోర్స్ మీద తిన్నా కూడా ఇష్టంగా తినరు. అదే చపాతీలు అనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతాయి. నార్త్ సైడ్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పరోటాలైనా కూడా తమిళనాడులో చాలా ఎక్కువగా పరోటాలు చేస్తారు. నార్త్ సైడ్ కూడా ఇలా రోటీ ఏదైనా తింటారు కాబట్టి నేను చపాతీలు అయితే వాళ్ళకు మంచిగా అలవాటు చేశాను అనమాట. ఇప్పుడు వీటిపైన లైట్గా ఇలా ఆయిల్ వేస్తూ అన్ని వైపులా కాల్చేసుకోవాలండి. మంచిగా తిప్పుతూ కాల్చుకున్నాం అనుకోండి చపాతీలు మంచిగా కాలుతాయి అన్ని వైపులా. చపాతీ మంచిగా హై ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలండి. చపాతీ కాల్చేటప్పుడు లో ఫ్లేమ్ పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టినా కూడా చపాతీలు గట్టి పడిపోతాయి. ఇది కూడా ఒక చిన్న ట్రిక్ లాంటిది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టి అంతా ప్రాసెస్ చేసాము కానీ రాలేదు చపాతీలు ఇంత సాఫ్ట్గా అని అనుకుంటే ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కాల్చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా అవి మంచిగా వస్తాయి అన్నమాట చపాతీలు. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది, సాఫ్ట్గా వచ్చిందా లేదా గట్టిగా వచ్చినాయా చపాతీలు అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను చేసినప్పుడు మాత్రం సూపర్ సాఫ్ట్గా వచ్చాయన్నమాట. కొన్ని వీడియోస్లో కమెంట్ చేస్తున్నారు ఇలా రాలేదు అని, కానీ మీరు ట్రై చేయాలండి. పర్ఫెక్ట్గా నేను చెప్పిన విధంగా చేస్తేనే అలా వస్తాయి. వచ్చి చాలామంది వచ్చింది అని కూడా కమెంట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Please subscribe. This is by Vandana YouTube.